ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. మన సబ్స్క్రైబర్స్ చాలామందికి గురువుగారికి చూపించుకున్న వారికి చాలా మంచి జరిగిందంట ఫ్రెండ్స్, కామెంట్స్ పెడుతున్నారు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఏ వారమైతే పుట్టావో ఆ వారాన్ని తాకు ఎటువంటి శుభవార్త వినబోతున్నావో, ఎటువంటి కష్టాలు పడ్డావో అన్నీ చెబుతాను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే తమ్నేల్ చూశారు కదండి. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం మీరు ఏ రోజైతే పుట్టారో ఆ రోజు మనసులో అనుకోండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి. తల్లి, నువ్వు ఒకరోజు ఎంచుకున్నావు కదమ్మా. నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. నీ మనసంతా కూడా బరువెక్కిపోయింది. మనసు చాలా భారంగా ఉంది. ఎన్నో బాధలు అనుభవించావమ్మా. సుఖపడాలి అని అనుకున్న రోజులన్నీ కూడా కష్టాలతోనే సరిపోయింది. సంతోషంగా జీవించాలి అని ఎంతో ఆశపడ్డావు. కానీ ఒక్కరోజు కూడా నీ జీవితంలో సంతోషం లేకపోయింది తల్లి. ఎన్ని కష్టాలు పడ్డావమ్మా, ఎన్ని బాధలు పడ్డావు, ఎన్ని అవమానాలు. నీ ప్రమేయం లేకుండానే నిందలు, అవమానాలు, ఇంట్లో అత్తమామల పోరు, చాలా బాధలు పడ్డావమ్మా. నీకు ఎటువంటి పాపము తెలియదు. పాపం పుణ్యం తెలియని దానివి, అన్యం పుణ్యం ఎరుగని దానివి. అలాంటి నిన్ను ఎన్నో బాధలు పెట్టారమ్మా. ఎంతో సున్నితమైన నీ మనసు మీద దెబ్బ కొట్టారు. నువ్వు నన్ను ప్రతిరోజు కూడా అడుగుతున్నావు, బాబా ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయి తండ్రి అని నన్ను అడిగావు కదా తల్లి. నీ కష్టాలు తీరే సమయం అయితే వచ్చేసింది తల్లి.
నీకు సంతోషకరమైన రోజులు ఇవ్వబోతున్నాను. ఒకటి చెబుతాను విను తల్లి. ఎక్కడ నీడ ఉంటుందో అక్కడే వెలుగు ఉంటుంది. ఎక్కడ కష్టాలు ఉంటాయో అక్కడే సుఖాలు ఉంటాయి తల్లి. జీవితంలో ఓడిపోయాను అని అనుకుంటున్నావు తల్లి. జీవితంలో ఓటమి అనేది చిన్న సంఘటన మాత్రమే, అంతేకాని ఓటమే జీవితం కాదు తల్లి. నిన్నటి చేదుని మర్చిపోతేనే నేటి తీపి రుచి తెలుస్తుంది తల్లి. నీకు మంచి రోజులు వస్తాయమ్మా, బాధపడవద్దు. గతం గురించి అస్సలు ఆలోచించవద్దు. నిన్న గడిచిపోయింది, రేపు ఏమిటి అన్నది తెలియదు. ఏమి చేయాలన్నా ఈరోజే చేతల్లి. గతం గురించి ఆలోచిస్తూ, భవిష్యత్తు గురించి భయపడుతూ, ఆందోళన చెందుతూ వర్తమానాన్ని వృధా చేయవద్దమ్మా, అస్సలు చేయకు. జీవితం కన్నీళ్ళు, నవ్వులు, జ్ఞాపకాలు అంటూ ఎన్నో ఇస్తుంది. కన్నీళ్లు ఇంకిపోతాయి, నవ్వులు మాసిపోతాయి, కానీ ఎప్పటికీ మిగిలిపోయేవి జ్ఞాపకాలే. కాబట్టి అవి గుర్తుండటం సహజమే తల్లి. జరిగిపోయినవి గుర్తుండటం సహజమేనమ్మా, కానీ వాటిని మర్చిపోవటానికి నువ్వు ప్రయత్నించాలి తల్లి. అలాగే జీవితంలో ఓడిపోయాను అని బాధపడుతున్నావు తల్లి. ఓటమిని ఓడించటానికి కావలసింది ధైర్యం కాదు తల్లి, ఓర్పు. నువ్వు ఓర్పుగా ఉన్నావు అంటే ఓటమి నీ దరిచేరదు తల్లి. నీకు ఖచ్చితంగా విజయ తీరాలకు చేరుతావమ్మా. ఎప్పుడూ అలా బాధపడుతూ ఉంటే ఎలా తల్లి? మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే మనసు ఆరోగ్యంగా ఉండాలి. మనసు ఆరోగ్యంగా ఉండాలి అంటే గతాన్ని తక్కువగా ఆలోచించు తల్లి. భవిష్యత్తుని ఎక్కువగా ప్రేమించమ్మా. ఈ సమస్యలతోటి, ఈ కష్టాలతోటి నేనేమీ సాధించలేకపోయానే అని బాధపడుతున్నావు తల్లి. నిన్న అనుకున్న దాన్ని సాధించలేకపోయాను అని బాధపడవద్దు. నీకోసం భగవంతుడు నేడు అనేది ఒకటి సృష్టించాడు. కొత్త ఉత్సాహంతో మరోమారు ప్రయత్నించు, ఎన్నో అద్భుతాలను సాధించవచ్చు తల్లి. అలాగే నిన్ను అవమానిస్తున్నారని, ఎదుటివారు మాటలతోటి బాధ పెడుతున్నారు అని కూడా నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు తల్లి. ఈ రోజుల్లో మనిషి చేపలా ఈదగలుగుతున్నాడు, పక్షుల్లా ఎగరగలుగుతున్నారు, చిరుతలా పరిగెత్తగలుగుతున్నాడు, కానీ మనిషిలా బ్రతకటమే మర్చిపోతున్నారు తల్లి. వారు బ్రతుకు తెరువు గురించి వారు చూసుకోకుండా ఎదుటివారి బ్రతుకు గురించి ఆలోచిస్తూ ఎదుటివారిని మాటలతో బాధ పెడుతూ హింసిస్తున్నారు తల్లి. ఇదంతా నాకు తెలుసమ్మా, నేను చూస్తూనే ఉన్నాను. కాలమే వారికి సమాధానం చెబుతుంది. వారి గురించి నువ్వు ఏమాత్రమూ కూడా ఆలోచించవద్దు తల్లి. నువ్వు ఈ విధంగా ఆలోచించటం వలన నీలో ఆలోచన శక్తి తగ్గిపోతుందమ్మా. మంచి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నావు. ఆలోచనే ఒక విత్తనం అయితే ఆ విత్తనం నుంచి వచ్చేదే మహావృక్షం. ఆ వృక్షం మంచిదై ఉండాలి అంటే విత్తనం కూడా మంచిదై ఉండాలి కదా.
ఆలోచన మంచిదైతే జీవితం కూడా ఆనందంగా ఉంటుంది తల్లి. కాబట్టి ఈ సమస్యల వల్ల, ఈ కష్టాల వల్ల సరైన ఆలోచనలు నువ్వు ఆలోచించలేకపోతున్నావు తల్లి. కాబట్టి నేను చెప్పినట్లుగా విను తల్లి. లోకంలో ఉన్న చీకటంతా ఒకటైనా పుల్ల వెలుగుని దాచలేదు. నీ లక్ష్యానికి ఆత్మవిశ్వాసం, కృషి తోడైతే విజయాన్ని ఎవరూ కూడా ఆపలేరు తల్లి. చిన్న విషయం చెబుతానమ్మా. బాధపడటానికి వంద కారణాలు చూపించిన జీవితానికి నవ్వడానికి వెయ్యి కారణాలు ఉన్నాయి అని నువ్వు చూపించమ్మా. అప్పుడు జీవితం నీకు అందంగా కనిపిస్తుందమ్మా. జీవితం అంటే అనిపించింది చేయటం కాదు, అనుకున్నది చేయటం. అనిపించింది చేస్తే సంపాదించటం కోసం మాత్రమే బ్రతుకుతున్నట్లు అర్థం. అనుకున్నది చేస్తే సాధించటానికి బ్రతుకుతున్నట్లు అని అర్థం తల్లి. కాబట్టి నేను చెప్పే ప్రతి మాట కూడా గుర్తుంచుకుని సంతోషంగా ఉండటానికి ప్రయత్నించు తల్లి. నువ్వు వెళ్ళే ప్రతి మార్గము కూడా పూల మార్గం అవుతుంది తల్లి. అయ్యేలా నేను చేస్తాను. నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు బెంగ చెందకు. నీకు నేను తోడుగా ఉంటాను తల్లి. నీ ఓర్పే నీకు విజయాన్ని ఇస్తుంది. సంతోషంగా ఉంటావు. నీ జీవితంలో కష్టాలు అనేవే లేకుండా నేను చూసుకుంటాను తల్లి. శ్రద్ధ సబూరితో కలిగి ఉండుము. వీలు కుదిరినప్పుడల్లా నా ఆలయానికి రామ్మ. నీ మనసుకి ఎంతో ప్రశాంతత కలుగుతుంది. నా గుడి దగ్గర కూర్చుని నువ్వు ఓం సాయినాథాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించమ్మా. పది నిమిషాలు కేటాయించి పది నిమిషాలు గుళ్ళో కూర్చుని ఈ ఒక్క పని చేయి తల్లి. నీ జీవితంలో ఎటువంటి సమస్యలు, ఎటువంటి కష్టాలు కూడా ఉండవు తల్లి. సంతోషాల రాక మొదలైందమ్మా. సంతోషాలు వస్తూనే ఉంటాయి. సంతోషంగా ఉండుము. ఓకే ఫ్రెండ్స్, మన బాబాగారి సందేశం విన్నారు కదండి. సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.